వేల లక్షల కుటుంబాల్ని ప్రభు తట్టు తిప్పే విధంగా దేవుడు వాడుకోబోతున్నాడు. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, దేవుడు ప్రార్థన విని అగ్ని కుమ్మరించడం వలన ప్రజల్లో ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఆ క్లారిటీ రావటమే కాక ఏది వాళ్ళని ఏది వారిని కంట్రోల్ చేసిందో ఇప్పుడు దానిని వీళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? ఇట్లా చెప్పండి, ఏం చేస్తున్నారు చెప్పండి? ఏం చేస్తున్నారు?
పట్టుకుంటు
ఏది మిమ్మల్ని ఆడించిందో ఇప్పుడు దాన్ని ఆడించబోతున్నారు. ఆమేన్. ఏది మిమ్మల్ని డామినేట్ చేసిందో దానిని వధించే విధంగా దేవుడు మిమ్మల్ని వాడుకోబోతున్నాడు. ఏది మిమ్మల్ని ఆడించిందో, ఏ పాపము నిన్ను పీడించింది, ఏ రోగం నిన్ను ఆడించింది, ఏ వ్యాధి నిన్ను పీడించింది, ఏది నిన్ను వీక్ చేసింది, దానిని పట్టుకొని దైవజనునితో కలిసి దానిని వధించే విధంగా దేవుడు నిన్ను వాడుకో, వధించే విధంగా. ఆమెన్. ఇప్పుడు వాళ్ళు నాలుగు వందల యాభై మందిని కీషోను వాగు దగ్గర తీసుకెళ్ళి ఏం చేశారండి చెప్పండి?
వధించెను వధించెను.
ఏం చేశారు? ఏం చేశారు? గట్టిగా చెప్పండి అందరూ. వధించాను. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏలియా కలిస్తే వారు కలిసి చేసిన ప్రార్థనకి, కలిసి చేసిన ఆ కార్యానికి జరిగిన అద్భుతం ఏంటంటే, ఈ నాలుగు వందల యాభై మంది ద్వారా ఆ దేశంలో, ఆ పట్టణంలో జరుగుతున్న ప్రతిదీ కూడా ఈరోజు ఏమైందంటే పట్టబడింది. ఆ పట్టబడ్డమే కాక తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు అక్కడ? ముక్కలు ముక్కలు అవుట్, ఫినిష్. ఎప్పుడైతే వధించారో అప్పుడు స్టార్ట్ అయిందండి ఆకాశంలో సూచన కనపడడం ప్రారంభమైంది. విన్నారా దేవుని బిడ్డలారా? మన జీవితంలో ఏది మనల్ని డామినేట్ చేస్తుందో, మనము దేవుని అగ్ని చేత అభిషేకించబడే ప్రార్థనలో మనము ముందుకు సాగుతున్నప్పుడు తప్పకుండా అగ్ని మన మీద దిగినప్పుడు ఏది పట్టుకోవాలో పట్టుకుంటాం, దేన్ని తొక్కేయాలో తొక్కేస్తాం, దేనిని వధించాలో వధిస్తాం. అప్పుడు నీ ఇంట్లో దేవుని స్వరం వినబడబోతున్నది. కా ఏ స్వరం చెప్పండి? ఏ స్వరం అంటే ఇప్పుడు చదవండి.
పిమ్మట ఏలియా విస్తారమైన వర్షము వచ్చునట్లుగా ధ్వని పుట్టుచున్నది.
ఎక్కడ ఎప్పుడు పుట్టిందండి ఆ ధ్వని? ఎప్పుడు పుట్టింది ఆ ధ్వని చెప్పండి? అప్పటి వరకు ఆకాశంలో సూచన లేదు. ఏమి ఎప్పుడు పుట్టింది ఆ ధ్వని? ఎప్పుడు పుట్టింది? మీరే చెప్పాలి, ఎప్పుడు పుట్టింది? ఇశ్రాయేలీయులు ప్రజలు బయలు ప్రవక్తను పట్టుకొని ఏలియా వాళ్ళని తీసుకెళ్ళి కీషోను వాగు దగ్గర వధించినాక దేనిని తొక్కేయాలో దేనిని చంపేయాలో దాన్ని చంపిన తర్వాత అక్కడ ఇక ఆ సంహారం జరిగిన తర్వాత ఏం స్టార్ట్ అయిందంటే దేవుని స్వరము స్టార్ట్ అయిపోయింది, దేవుని బ్లెస్సింగ్ ధ్వని స్టార్ట్ అయింది.
అందుకనే దేవుని బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ ఎందుకు దేవుడు సమకూర్చాడు ఈ లైవ్లో ఇక్కడ? ఎందుకంటే మనం చేసే ప్రార్థనలకి, మనం కలిసి చేసే ఆరాధనలకి దేవుని అగ్ని కురిపించడమే కాక, దేనిని పట్టుకోవాలో దాన్ని మనం పట్టుకోవటమే కాక, దానిని వధించి ఒక ధ్వని మనం వినబోతున్నాం. వినబోతున్నాం అని చెప్పండి. నిన్ను ఆశీర్వదించే ధ్వని వినబోతున్నావు, నిన్ను దీవించే శబ్దం వినబోతున్నావు, నీ జీవితాన్ని మార్చే శబ్దం వినబోతున్నావు, నీ కుటుంబాన్ని కట్టే శబ్దం వినబోతున్నావు, నీ పిల్లల్ని ఆశీర్వదించే శబ్దం వినబోతున్నావు. ఎందుకంటే పట్టుకోవలసిన వాడిని పట్టుకున్నావు కాబట్టి, చంపవలసిన వాడిని చంపుతున్నావు కాబట్టి, వదులుకోవలసిన దాన్ని వదులుకుని, కాల్చవలసిన దాన్ని కాలుస్తున్నావు కాబట్టి ఇక మీదట దేవుని స్వరము వినబడబోతున్నది నీ కుటుంబంలో. ఆ డోర్స్ ఓపెన్ కాబోతున్నాయి. వింటున్నారా? అప్పుడు ఆ ధ్వని వినబడితే ఏమన్నాడండి?
విస్తారమైన వర్షము వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది.
ఎప్పుడైతే వీళ్ళు సచ్చారో విస్తారమైన వర్షం. ఆమేన్. ఎప్పుడైతే నీలో పాపము, శాపము, ఈ ప్రార్థనలలో ఆత్మీయతలో వదులుకోవాల్సిన వదులుకొని, విడిచిపెట్టుకొని విడిచిపెట్టుకొని, చంపాల్సిన చంపేసుకొని అన్నిటిని సిద్ధపరచుకుంటావో అప్పుడు దైవజనుడికి మనకు ఒక స్వరం వినబడుతుంది. అదేంటంటే విస్తారమైన వర్షం కురువునట్లుగా ఆకాశం నుండి ఒక ధ్వని వినబడుతుంది. విస్తారమైన ఆత్మీయ, ఆరోగ్య, ఆర్థిక ద్వారాలు ఆకాశం తెరవబడినట్లుగా ఒక ధ్వని వినబోతున్నారని పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని సిద్ధపరుస్తున్నాడు ఈ రోజుల్లో. అందుకే దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే విస్తారమైన వర్షం పుట్టిన ధ్వని వినగానే ఏలియా గారు మళ్ళబోయాడండి, కర్మేలు ఎక్కాడు, ఇక ప్రార్థన చేస్తున్నాడు. ఆమేన్. దేవుని ప్రజలారా, అంతే. అందుకని మనం చూసాం, ఇక ఆయన మళ్ళీ ఏం చేశాడు? ఆ ధ్వని పుట్టకనే ఎక్కడికి పోయాడు? కర్మేలు పర్వతం ఎక్కి ప్రార్థన చేశాడు. ఏడు మార్లు చూసారండి, ఏడో మారు ఏం కనపడిందండి? నీ ఆత్మీయ జీవితంలో, నీ ఆర్థిక విషయాలు చెయ్యంత ఆశీర్వాదం కనపడబోతుంది. అంతేగాని ఓడిపోవడానికి లేవు క్రైస్తవులంగా. అందుకనే అట ఆ వర్షం వచ్చినట్లుగా ఆహాబు అంటాడు, నువ్వు వెళ్ళిపో అంటాడు. తర్వాత ఏలి ఏం చేస్తాడు తెలుసా? అహాబు రథము కంటే, అహాబు రథము కంటే అక్కడ రాయబడి ఉంది కింద, అహాబు రథము కంటే ఏలి ఎక్కడికి వెళ్ళాడట చెప్పండి? ఎక్కడికి వెళ్ళాడట? ఆహాబుని బయలుదేరమని కింద వచ్చిన అహాబు రథము కంటే
యెహోవా హస్తము ఏలియాను బలపరచగా.
బలపరచగా. ఆమేన్. ఎవరి హస్తం?